బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు ఫ్రెష్గా వేప పువ్వు అయితే దొరికింది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, మన జీవితం అయితే ఎలా కష్టం వెంట, బాధ వెంట, సుఖాల వెంబడి ఎలాగ ప్రయాణిస్తుందో ugadhi పచ్చడిని కూడా అలాగే తిప్పుదాము. అరే మనకు ugadhi పచ్చడి చేయడానికి అన్నీ దొరికినాయి కానీ వేప పువ్వు దొరకలేదురా. రారా ఫ్రెష్గా సంపాదించుకుందాం, ఎక్కడుందో నిలుద్దాం.
సరేరా.
చూడు చూడు అక్కడ ఉందేమో చూడుదా, చెట్టులో ఉందేమో. గమ్మున పరిగెట్టు పరిగెట్టు. అక్కడ ఏ చెట్లు కనబడుతున్నాయి వింతగా. ఊరు అది కూడా అక్కడ వేప చెట్టు ఉంది. అరే ఇప్పుడు చేయాల్సిన నువ్వు జాంకీలు కాదురా, వేప పువ్వు చూడరా, ఈ తర్వాత తింటున్నారా. వేప పువ్వు వేప పువ్వు చూడు, కింద కింద చూడు, కింద చూడు, కింద చూడు. చే చెట్టు ఉంది కానీ దానికి వేప పువ్వు లేదురా. రా చూడు వేప చెట్టు అనుకుంటా. పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టు. వేప చెట్టు ఇది వేప చెట్టు కాదురా, అది కాదు అక్కడ ఉన్నట్టుంది, అక్కడ ఉన్నట్టుంది. మనకు ఫ్రెష్గా వేప పువ్వు అయితే దొరికింది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ugadhi పచ్చడి చేద్దాం.
Hi friends, welcome to MiddelClassVantalu. ఈరోజు మనం సాంప్రదాయమైన పద్ధతిలో అసలు సిసలైన మన తెలుగింటి ugadhi పచ్చడి చేసేద్దాం ఫ్రెండ్స్. ugadhi పచ్చడిని చేయడానికి మనకు కావాల్సిన షడ్రుచులు కావాలి, అవి ఏంటో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. మనం ముందుగా వేప పువ్వుని తీసుకుని చిన్న చిన్న రెమ్మలుగా చేసుకోవాలి. తర్వాత రెండవదిగా ఘాటు కొరకు మిరియాలు వేసుకుందాం పొడిగా చేసుకొని. రు తర్వాత మూడవదిగా ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్, కల్లుప్పు, ఇది రుచి కొరకు వేసుకుందాం. తర్వాత నాలుగవదిగా బెల్లాన్ని తీసుకుని ఈ విధంగా సన్నగా తరుముకోవాలి. తర్వాత ఐదవదిగా చిన్న చిన్న లేత లేత మామిడికాయని తీసుకుని ఈ విధంగా ముక్కలుగా చేసుకోవాలి ఫ్రెండ్స్. లేత మామిడికాయ అయితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. అలా చిన్న ముక్కలుగా తరుముకుందాం. తర్వాత మనం ఒక పాత్రను తీసుకొని అందులో చింతపండు వేసి ఐదు నిమిషాలు నానబెట్టి మొత్తాన్ని బాగా పిసికి రసం కింద చేసి ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. చింతపండు అనేది నేర్పుగా వ్యవహరించే పరిస్థితులు గుర్తుగా వేసుకుంటాం. షడ్రుచుల్లో భాగంగా
మీ అందరికీ ugadhi శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
షడ్రుచుల్లో భాగంగా మనం ముందుగా మన జీవితంలో సంతోషానికి ఆనందానికి గుర్తుగా బెల్లాన్ని వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా చింతపండు రసంలో కలుపుదాం ఫ్రెండ్స్, బాగా కరిగేలా. తర్వాత తర్వాత మనం సన్నగా ముక్కలు చేసుకున్న లేత మామిడికాయను వేసుకుందాం. ఇది మన జీవితంలో క్రొత్త క్రొత్త సవాళ్ళను ఎదుర్కొనేందుకు గుర్తుగా నిలుస్తుంది ఫ్రెండ్స్. ఇది మనం దీన్ని కూడా వేసుకుందాం. దీన్ని బాగా కలుపుదాం ఫ్రెండ్స్. తర్వాత మనం వేప పువ్వుని రొమ్మలుగా చేసుకుందాం. ఇది మన జీవితంలో చేదు అనుభవాలు, బాధలకు గుర్తుగా సంకేతంగా వేప పువ్వు ఉంటుంది ఫ్రెండ్స్. సరిపోయినంత వేసుకుందాం, లేకపోతే ఎక్కువగా చేదు వచ్చేస్తుంది. బాగా కలుపుదాం ఫ్రెండ్స్. ఇదంతా వేసిన తర్వాత తర్వాత మిరియాలను పొడిగా చేసుకుని వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది మన జీవితంలో కోపతాపాలకు, సహనం కోల్పోయే పరిస్థితులు గుర్తుగా నిలుస్తుంది ఫ్రెండ్స్. దీన్ని కూడా వేసి బాగా కలుపుదాం. తర్వాత మనం ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది మన జీవితంలో ఉత్సాహకరమైన అనుభవాలు, సంఘటనలు గుర్తుగా ఉంటుంది. దీన్ని కూడా వేసి బాగా కలిపేద్దాం ఫ్రెండ్స్.
మన షడ్రుచులు అన్నీ కలిపాము, అంటే ఆరు రకాల మిశ్రమాలను కలిపాము. మన జీవితంలో సంతోషాలు, ఆనందాలు, బాధలు, సహనం నేర్పుగా ఉండే పరిస్థితులు, మనకు కొత్తగా ఎదురయ్యే సవాళ్ళను చుట్టూ మన జీవితంలో ఏ విధంగా తిరుగుతుందో అదేవిధంగా ఈ షడ్రుచులు కలిపి ఉగాది పచ్చడి చేసేద్దాం. సాంప్రదాయమైన పద్ధతిలో మనం చేసేద్దాం ఫ్రెండ్స్. చాలామంది ఫ్రూట్స్ రకరకాలు వేస్తారు, కానీ ఇది మన తెలుగింటి అసలు సిసలైన తెలుగు తెలుగు ఉగాది పచ్చడి సోదరులారా. మన జీవితంలో సంతోషాలు, ఆనందం, బాధ ఎలా అనుభవిస్తామో అదేవిధంగా పచ్చడిలో తీపి, చేదు, ఒగరు, పులుపు, కారం కలిపిన ఈ ఉగాది పచ్చడి రుచి చూసేద్దాం ఫ్రెండ్స్. మన ఉగాది పచ్చడి రెడీ అయింది మిత్రులారా. సాంప్రదాయంగా చేసుకున్న మన తెలిగోడి తెలుగింటి ఉగాది పచ్చడి, దీన్ని మనం రుచి చూద్దాం ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అన్ని రుచులు కలిపి చాలా బాగా వచ్చింది, చాలా చాలా బాగుంది. ఇంక లేట్ ఎందుకు, మీరు కూడా మీ ఇంట్లో ఉగాది పచ్చడి చేసేయండి. సరే ఫ్రెండ్స్, ఉంటాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా MiddelClassVantalu channel subscribe చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.